श्री श्री राम जय श्री राम राम जय श्री राम ད�ང སས ཚས སས སས སྱེ སས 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 སས� Thank oh you. అయితే మత్యంగా ఉండే వాళ్ళకు ఒక హెచ్చరిక ఏంటాం ఎవరైతే మన హిందువుల మీద దాడి చేస్తున్నావు హిందువులను సులకర భావనగా చూస్తున్న ఒకరికీ ఇది ఒక హెచ్చరిక పైకి చెప్పుకోవడం మాత్రమే ఆ రిజర్వేషన్ ఎప్పుడు ఆ రోజు బంగ్లాదేశ్ ఏర్పడినప్పుడు భారతదేశం యొక్క ఆర్మీ ఆ రోజు భారతదేశం ప్రభుత్వం మూడు లక్షల మంది సైనికులు కోల్పోయి బంగ్లాదేశ్ ఏర్పడిన సహకరించింది రిజర్వేషన్ సాక్తో బంగ్లాదేశ్ లో హిందువులందరినీ ఇక్కడ నుంచి పంపించేసాలి చంపేయాలి వాళ్ళ జనాభా తగ్గాలని ఒకే ఆలోచనతో ఇరవై ఏడు శాతం ఉన్న హిందువులు ఇవాళ తొమ్మిది శాతం రావడం జరిగింది అక్కడ హిందువుల పాలదే వాళ్ళ ఆశ దొరుకుతుంది వాళ్ళ భూములు దొరుకుతాయి అవసరం అంటే అమ్మాయిలను వాడుకోవచ్చు ఏమైనా చేయడం దురాలచతు మాత్రమే అక్కడ ఉన్న జిహా తీవ్రవాదం ముస్లింస్ ఏమంటే ఒక పకరపంది ప్లాన్ తోటి వల్ల బంగ్లాదేశ్ పని దాడి జరిగింది అమాయక హిందువులను మహిళల్లో పార్చుకోవడం జరిగింది రంగం లోపల యాశీర్భం జరిగింది మహిళలను తేడలేదు పురుషులను తేడలేదు నడి రోడ్ లోపల గుర్తి చేయడం జరిగింది ఎంత దారుణమైన పరిస్థితితో భారతదేశంలో ప్రతి హిందువు ఇవాళ ఆలోచించాలి పాకిస్తాన్ లో అదే పరిస్థితి దారుణ దారుణంగా చంపడం జరిగింది అనేక మంది కూడా దేశం నుంచి పారిపోయి మన దేశం రావడం జరిగింది అక్కడ ఉన్న హిందువులు ఇవాళ బతుకుతున్నామంటే బతుకుతున్నారు ఎంత దారుణంగా బతుకుతుందో మనకు తెలియని పరిస్థితి తెలిసిన కానీ మన దగ్గర ఉన్న రాజకీయ పనికి మన రాజకీయాలతో పట్టించుకోలేని పరిస్థితి ఆ పరిస్థితులు పరిస్థితి ఏంటి బంగ్లాదేశ్ లో పరిస్థితి వల్ల పాకిస్తాన్ లో పరిస్థితి అంటే హిందువుల సంస్కృతి తొలగించడము మందుల పైన దాడి చేయడము అమ్మాయిల పైన దాడి చేయడము ఆవులను హిందువుల నుంచి కాల్ చేయడం ఒకే ఒక తోటి ఈరోజు ఇస్లాం అనే వ్యవస్థ పనిచేస్తుంది హిందువులో మనం ఆలోచించాలి ప్రపంచ దేశంలో ఉన్న హిందువులకు భారతదేశం మాత్రమే ఆధారం వాళ్ళందరూ మన చూస్తున్నారు భారతదేశంలో ప్రభుత్వం ఏం చేస్తుంది హిందువులు ఏం చేశారు మమ్మల్ని ఏ విధంగా కాపాడుతుంటే ఒకే ఆలోచన తోటి ప్రపంచ దేశాల్లో హిందువులు బతుకుతున్నారు కాబట్టి వాళ్ళ మనకు ఆధారం పాకిస్తాన్ లోపల బంగ్లాదేశ్ లోపల కావచ్చు ఆఫ్ఘనిస్తాన్ ఏ ఇస్లామిక్ హిందువుల పైన దాడి జరిగితే దానికి మనము స్పందించాలి వాళ్ళని కాపాడుకోవాలి అప్పుడు మాత్రమే రక్షించగలుగుతాం హిందూ రాజకీయ నాయకులారా మీకు ఒకరే కోరుతున్నాం బాబు ఎలక్షన్ వచ్చినప్పుడు ఈ తీసుకోండి చేసుకోండి ఏ ప్రభుత్వం అయినా రాణి ఎవరైనా ఉండండి అభ్యంతరం లేదు కానీ హిందువులకు అన్యాయం బయటకు రండి మాట్లాడండి చాలా సంఘాలు ఉంటాయి ఎక్కడిన ఒక వేరే దేశంలోపల ఒక చిన్న దాడి జరిగితే భారతదేశంలోపల ఆ టోపులు పెట్టుకొని రోడ్డుపైకి వచ్చి శాంతి రాళ్ళ చేస్తారు ధర్నాలు చేస్తారు ఉద్యమాలు చేస్తారు పందులు చేస్తారు అరే బాబులారా హిందువుల మనుషులు కావు హిందువులు మనుషులు గారు పనికిల హిందూ రాజకీయ నాయకులారా మీకు బుద్ధి ఉంటే మీకు క్షేమం ఉంటే మీరు మనసు అయితే మానవత్తుల ఎత్తు మీరు ఆలోచించడం వల్ల ప్రతి బంగ్లాదేశంలో హిందూ జరుగుతున్న అన్నీ మనం మీరు మాట్లాడాలి అవసరం అంటే మనం హిందూ వ్యతిరేక సంఘం జరిగినప్పుడు బయటికి వచ్చి పోరాడాం ఈ దేశాన్ని ధర్మానం కాపాడుకుండే బాధడం అని చెప్పేసి ప్రతి హిందువు ఆలోచించాలనే ప్రతి నాయకుడు ఆలోచించాలని మేము కోరుతున్నాం సమాజం చైతన్యవంతుంది ఉంది యూత్ చేతినమంతులు రాజకీయ నాయకుల మీ ఓట్ల గురించి మాత్రమే మీరు ఆలోచిస్తే చెప్పులు తీసుకొని కొడతారు ఇవాళ యువత ఎందుకంటే ఈ యువత దేశం గురించి తెలుస్తుంది ధర్మం గురించి ఆలోచింది సమాజం గురించి ఆలోచిస్తుంది రాజకీయ నాయకులు ఆలోచించండి ఓటు బ్యాంకు రాజకీయాన్ని మర్చిపోండి ఎక్కడ అన్యాయం జరుగుతుందో అన్యాయాన్ని అన్యాయం అని హిందువులను కాపాడే విధంగా ప్రతి నాయకుడు ఆలోచించాలని చెప్పేసి కోరుకుంటున్నా అందరికీ శ్రీరామ్ హిందువులను श्री श्री राम जय श्री राम जजा जजा माता